ఈ వాతలు చూసారా? హైదరాబాద్లో ఒక 7 ఏళ్ల బాబు ఒంటి మీద ట్యూషన్ టీచర్ పెట్టిన వాతలు. నిజంగా ఆ బాబు ఎంత ఏడ్చి ఉంటాడు, ఎంత భయపడి ఉంటాడు. మొదటి వాత అంటే బహుశా తెలియకుండా సడన్గా పెట్టేసి ఉండొచ్చు. కానీ మిగతావి ఆ బాబుకు తెలుసు, ఇంకో వాత పడుతుంది అని తెలిసి ఆ బాబు భయపడుతూ వద్దు వద్దు అంటూ ప్రాధేయపడుతూ ఎంత ఏడ్చి ఉంటాడు. I want you to feel that mental pain. Physical pain కాదు, ఫిజికల్ పెయిన్ కొన్ని రోజుల్లో అయినా తగ్గిపోతుంది. కానీ ఇక్కడ పడ్డ ఆ పెయిన్ ఏదైతే ఉందో it's going to be there with him forever, always ready to be triggered. ముందుగా నేను చెప్పబోయే విషయానికి I'm sorry. ఎవరిని హర్ట్ చేయాలన్న ఉద్దేశం కాదు, కనీసం ఇలా చెప్తే అయినా కొంతమంది పేరెంట్స్ అయినా మారతారు అని ఒక చిన్న హోప్. ఇలాంటి ఇన్సిడెంట్స్కి పిల్లల్ని ఇంట్లో కొట్టే పేరెంట్సే కారణం. కొడితే కానీ మాట వినట్లేదు అని తమని తాము జస్టిఫై చేసుకునే అమ్మా నాన్నలు, స్కూల్లో టీచర్ కొట్టినా కానీ పర్వాలేదు అనుకునే అమ్మా నాన్నలు, ఆ ఊ అంటే దెబ్బలు పడతాయి అంటూ అదొక ఊత పదంలాగా వాడే అమ్మా నాన్నలు. ఒక్కసారి ఊహించుకోండి, చేసే వంట సరిగ్గా రాకపోతే వీపు విమానం మోత మోగిపోతుందని మీకు ఎవరైనా వార్నింగ్ ఇచ్చి ఆ వంట సరిగ్గా రాకపోతే మిమ్మల్ని కొడితే మీకు ఎలా ఉంటుంది? మర్నాడు వంట చేసేటప్పుడు ఎంత భయంగా ఫీల్ అవుతారు. అదే ప్రతిరోజు కొనసాగితే అసలు వంట అంటేనే విరక్తి వస్తుంది, ఆ కొట్టేవాడి మీద ద్వేషం పెరుగుతుంది కదా. పిల్లలకు కూడా అంతే. ఆఫీస్లో పని లేట్ అయితే ఒళ్ళు పగిలిపోద్దని మీ బాస్ మిమ్మల్ని అంటే మీకు ఎలా ఉంటుంది? లేట్ అయినప్పుడు మిమ్మల్ని అందరి ముందు కొడితే ఎంత అవమానంగా ఫీల్ అవుతారు. పిల్లలు కూడా అంతే, క్లాస్లో అందరి ముందు కొట్టినప్పుడు అంతే అవమానంగా ఫీల్ అవుతారు. మీకున్న ఫీలింగ్సే పిల్లలకు కూడా ఉంటాయి. మొన్న ఒక వీడియో చూశాను. ఒక అమ్మ వాళ్ళ ఇద్దరు పిల్లల్ని కూర్చోబెట్టి, ఒక బాబు 2 ఏళ్ళు, ఇంకో బాబు బహుశా 4-5 ఏళ్ళు ఉంటాయి. మిమ్మల్ని రోజు కొడుతున్నాను, ఇవాళ కొట్టకూడదని దేవుడికి మొక్కుకున్నాను, నన్ను కొట్టనీయకుండా మీరు చక్కగా ఉండండి అంటూ ఒక వీడియో చేసింది. అది జోకా? ఛీ! అసలు పిల్లల్ని ఎందుకు కొట్టాలి? చెప్పే ఓపిక ఎందుకు లేదు? పిల్లలు ఎలా నేర్చుకుంటారు, ఎలా ఆలోచిస్తారు, వాళ్ళకి ఎలా చెప్తే అర్థమవుతుంది? ఇవేమీ మనం నేర్చుకోము. కొట్టుడే అన్నిటికీ సమాధానం, భయమే అన్నిటికీ పరిష్కారం. కొట్టడం వలన పిల్లలు ఎప్పుడు ప్రయోజకులు కారు, కానీ వాళ్ళ మెంటల్ హెల్త్ మాత్రం ఖచ్చితంగా దెబ్బతింటుంది. భయంతో వాళ్ళు కొత్త విషయాలు ఎక్స్ప్లోర్ చేయడం మానేస్తారు. ఫలితంగా వాళ్ళు కొత్త విషయాలు నేర్చుకోవడం ఆగిపోతుంది. ఒక ఎల్కేజీ బాబుని టీచరు చెంప మీద కొడితే వాళ్ళ అమ్మ వచ్చి ఏమడుగుతున్నారో తెలుసా? కొడితే వీపు మీద కొట్టాలి కానీ చెంప మీద కొట్టడం ఏంటి అని. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, కొట్టడం అన్నది ఒక్కసారి మొదలైతే దానికి అడ్డు అదుపు ఏమీ ఉండవు. ఇలాంటి ఎక్స్ట్రీమ్ కేసెస్ మాత్రమే వార్తల్లోకి ఎక్కుతాయి. వార్తల్లోకి ఎక్కని ఎన్నో కేసెస్ ప్రతి ఇంట్లో, ప్రతి స్కూల్లో రోజు జరుగుతూనే ఉన్నాయి. పిల్లల్ని కొట్టకుండా ఎంతో పద్ధతిగా పెంచొచ్చు. పిల్లల్ని ఎలా అర్థం చేసుకోవాలి అన్న విషయాలే నేను రోజు చెప్తూ ఉన్నాను. అయినా కొడతామంటే ఇక మీ ఇష్టం. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ పిల్లలు మాత్రం మీరు కొట్టిన విషయాల్ని ఎప్పటికీ మర్చిపోరు. ఎవరైనా హర్ట్ అయి ఉంటే I'm sorry.